కుంపదీసి పార్టీ మారమన్నదే మల్లారెడ్డా?
ఇక అదేం లేదన్న, ఆయన ఏం ప్రోత్సహించలేదు నన్ను, ఏం లేదు. మా శ్రేయాభిలాషులతోటే నేను అందరితోటి, నా మిత్ర బలగంతో, నా బంధువులతోటి అందరితో కలిసి ఇంట్లోకి పోయినాం.
రైట్. మీరు చామకూర మల్లారెడ్డితోటి చాలా సత్సంబంధాలు మెయింటైన్ చేశారు గతంలో. పొద్దున్న లేస్తే ఆడనే ఉండే, కలిసేది, రెగ్యులర్గా మాట్లాడుకునేది, మంచి దర్గా అని పిలిచేదా మిమ్మల్ని ఏమని పిలుస్తుండే?
దయాకరం
దయాకర్ అని పిలుస్తుండేనా? Okay right. ఏం చెప్తారు మల్లారెడ్డి గురించి అంటే, మల్లారెడ్డి మంచోడా నిజంగా? ఏమన్నా కబ్జాలు చేస్తూ అటువంటి ఆలోచనలు కూడా ఉంటాయా?
మా ముంగట జరన ఒక మేధావి అని నేను చెప్తాను, ఆయన ఆయన ఒక మేధావి అని చెప్తాను. ఎందుకంటే
కాంగ్రెస్ పార్టీలో ఉండి మల్లారెడ్డి గురించి మంచి
ఆయన మేధా మేధావి అని చెప్తాను, ఎందుకంటే ఆయనతో చ దగ్గర తిరిగినా కాబట్టి ఆయన మేధావి. అందరు అందరు చూసిన మల్లన్న కా మల్ల మల్లారెడ్డి కాదని ఆయన ఆయన రకరకాల మల్లారెడ్డి అని ఆయన. ఆయన ఇవాళ నాలుగు యూనివర్సిటీలు మెయింటైన్, ఈ దేశంలో నాలుగు యూనివర్సిటీలు ఉన్న ఏకైక వ్యక్తి అన్న. సీఎంఆర్ అంటే చిన్నది కాదన్న. ఆయన చాలా అది నిజంగా కూడా అన్న. మరి ఇంటికి పోయిన మాత్రం ఎవనో ఒక్కరిని రిటర్న్ పంపిస్తుంది కానీ అందరిని మాత్రం అక్క చేరుకునే వ్యక్తి అన్న. అక్క చేరుకునే వ్యక్తి, మంచి వ్యక్తి కూడా.
రైట్. మీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ పదవి రావడానికి కారణం మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి, నిజమేనా ఇది?
ఎస్ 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 ఆయన ప్లస్ మా మా అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా నాకు మంచి పరిచయం. నేరుగా పోయి మల్లారెడ్డి మల్లారెడ్డి పోయి, సార్ మన బోయిన్ మన బోయిన్పల్లి మార్కెట్ చైర్మన్ కావాలంటున్నాడు దయాకర్ రెడ్డి అని చెప్పని చెప్పని అడగంతో అది కాదయా అని చెప్పంటే అప్పుడు ఆయన ఆయన నిర్ణయించి ఇద్దరు కూర్చొని మాట్లాడి నాకు గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇప్పించడం జరిగింది.
ఆ కృతజ్ఞత ఉన్నదా ఇప్పటికీ మల్లారెడ్డి మీద మీకు?
హండ్రెడ్ పర్సెంట్ అన్న. ఇప్పుడు నాకు ప్రే రోజు మాట్లాడుకుంటామన్న. ఆయన ఎమ్మెల్యేగా నేను ఒక సామాన్య కార్యకర్తగా హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడతామన్న. సమస్యలు ఉంటే కూడా ఇప్పుడు కూడా ఆయన కూడా చెప్తాం, ఆయన కూడా పరిష్కరిస్తాడు. ఇక మాకు ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ ఉన్నాడు, ఆయన కూడా పరిష్కరిస్తామన్న.
బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు దర్గా దయాకర్ మంచిగా ఉన్నాడా, ఇప్పుడు మంచిగా ఉన్నాడా?
నేను అన్న పార్టీలు ఎట్లుంటుంది అన్న, అందులో ఉండి ఆయన సొంత లాభాలు చూసుకుంటాడు, పైరోలు చేసుకుంటోనికి ఇబ్బందులు వస్తాయన్న. నేను అందులో పైరోలు చేయలేదు, నేను ఇంట్లో పైరోలు చేయనన్న, పైరోలు చేయనన్న.
పైరవికారుడు కాదా?
సమస్య సమస్య ఉంటే కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్లు కూడా తప్పు చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నిలదీస్తా. ఆడ బీఆర్ఎస్ పార్టీలో కూడా నిలదీసిన హండ్రెడ్ పర్సెంట్ ఈడ అన్యాయం జరిగితే ఆ అన్యాయంలో కుల మత భేదాలు ఏ చూడన్నా హండ్రెడ్ పర్సెంట్ ఆడ అలా అటెండ్ అయిపోతా. ఇది చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇదే మున్సిపల్లో ఇదే మున్సిపల్ కార్పొరేషన్లో చెత్త కార్మికులకు అన్యాయం చేసిండు జక్కా వెంకటరెడ్డి. వాళ్ళ హక్కులను గురించి వాళ్ళ బొమ్మడికి ఇవ్వడానికి ప్రయత్నం చేసిండు. నేను నేరుగా పోయి చెప్పిన, నేను పార్టీ అధ్యక్షుడిని, నువ్వు మేయరు, ఇది చేసేది తప్పు అని చెప్పిన, నా ఇష్టం చేసుకుంటా అన్నాడు. ఖచ్చితంగా పోయినా కార్మికులతోటి మున్సిపల్ ఆఫీసుని ముట్టడించిన, నా హక్కులు సాధించిన, మళ్ళీ ఆ హక్కులు ఎవరికి ఇప్పించాలో వాళ్ళకి ఇప్పించి ఇంటికి పోయినా.
మరి వాళ్ళు నాకు నా నాకు ఎవరు కాదు, నేను ఏ కులం కూడా చూడ, నేను ఏ కులం కూడా చూడ, హండ్రెడ్ పర్సెంట్ లేదన్న, సారీ అన్న, సారీ అన్న.
క్యాస్ట్ ఫీలింగ్ లేదా దర్గా దయాకర్ రెడ్డికి? అస్సలే.
అన్యాయం జరిగితే రెడ్డికైనా సాయం చేస్తా, అన్యాయం జరిగితే బీసీకి చేస్తా, ఎస్సీకి చేస్తా, ఎస్సీకి చేస్తా. నేను మొన్న కార్మికులు చేసింది మరి నా నా కులస్తులు వారు కారణాలు అయినా నేను వాళ్ళకి సాయం చేసి లేబెట్టి నూట ముప్పై కుటుంబాలని కాపాడుకున్నా.
రైట్. మీకు కాంగ్రెస్ పార్టీ అంటే మంచిగా అనిపిస్తుందా, బీఆర్ఎస్ పార్టీ అంటే మంచిగా అనిపిస్తుందా?
అన్న పైరు చేసుకుంటే ఏ పాటైనా మంచిగా ఉంటుంది. నేను పైరోలు చేయ కాబట్టి రెండు పాట సమానం చెప్తాను నేను.
సరే, ఈ పర్సనల్ విషయాలు, పొలిటికల్ విషయాలు మళ్ళా కాసేపు పక్కన పెడదాము.
ఓకే అన్న.